Rythu Bandhu వచ్చింది, పిడికిలి బిగిస్తేనే, నేను నిలదీస్తేనే congress సర్కారు రైతుల ఖాతాల్లో డబ్బులు వేసింది. ఇక రైతుల రుణమాఫీ కోసం పోరాడతాం, congress మెడలు వంచుతాం, Nizamabad road show corner meeting లో brs అధినేత kcr అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద rythu bandhu ఏదైతే ఉన్నదో, rythu bandhu ఎన్నడల్లా మొత్తం డిసెంబర్ 12 తారీఖు నాడు ఈ ప్రతిపాదన ముందనుంచిర్రు. ఏమన్నారు? అబ్బా రైతుల మీద congress పార్టీకి మస్తు పాయిరం ఉన్నది, మస్తు ప్రేమ ఉన్నది, గందుకని లేట్ చేయకుండా ఈ రైతు భరోసా విధి విధానాలు అమలు చేసేటందుకు టైం పడుతుంది. ఇక టైం పట్టడానికి ఆ రైతులు ఆగలేరు, పంట పెట్టుబడి సాయం వాళ్ళకి అందాలే కదా అని చెప్పేసి ట్రెజరీలో 7,700 కోట్ల నిధులు ఏవైతే ఉన్నాయో గవ్వే వేస్తున్నామని చెప్పేసి డిసెంబర్ 12 తారీఖు నాడు మొదలు పెట్టిండ్రు. తర్వాత 10 ఎకరాల లోపే అన్నారు, 5 ఎకరాల లోపే అన్నారు, మస్తు డ్రామాలు ప్లే చేసిండ్రు. డ్రామాల ప్లే చేసిన తర్వాత ఆ డ్రామాలకు తెరబడ్డ తర్వాత ముందుగల 1 ఎకరం నుంచి మొదలు పెట్టిర్రు, షురూ చేసిర్రు rythu bandhu పైసలేసుడు. డిసెంబర్ వాయ, జనవరి వాయ, ఫిబ్రవరి వాయ, మార్చ్ వాయ, ఏప్రిల్ వాయ, మే 8 తారీఖు డెడ్ లైన్ పెట్టుకున్నారు. మొత్తం 6 నెలల పొద్దయింది వీళ్ళకు. 6 నెలల పొద్దయిందల్లా ఈ rythu bandhu పైసలు వేయనీకి ట్రెజరీలో ఉన్న నిధులే, మళ్ళీ వీళ్ళు ఎక్కడి నుంచో నిధులు సమకూర్చుకోవాల్సిన అవసరం లేకుండే, ఆదాయ వనరులు సమకూర్చుకోవాల్సిన అవసరం లేకుండే, వేరే దగ్గర నుంచి అప్పులు తెచ్చిన పైసలే పెట్టాల్సిన అవసరం లేకుండే, ట్రెజరీలో ఉన్న నిధులనే వేయడానికి వీళ్ళకి 6 నెలల పొద్దు పట్టిందంటే ఇలా ప్రజలు ఆలోచన చెయ్యాలి, జనాలు ఆలోచన చేసుకొని మెదలాలి. ఇవాళ వీళ్ళట ప్రజలకు న్యాయం చేస్తాము. KCR బస్సు యాత్ర సురువు చేసి ప్రశ్నిస్తే గాని ఇలా rythu bandhu, లేకపోతే congress వాళ్ళది ఇజ్జత్ పోతుంది, revanth reddy ఇజ్జత్ పోతుంది. 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి అందరికి వేసినామని వాళ్ళే మీటింగ్లు పెట్టి చెప్తారు, భట్టి విక్రమార్క అందరికి వేసినామని చెప్తారు. ఇక మంత్రి సీతక్క నిలదీస్తే బ్యాంకులలో ప్రాబ్లం ఉందేమో అందుకే పర్లేదేమో అని చెప్పేసి ఆమె చెప్తుంది. ఇక తుమ్మల బట్టి ఒక దగ్గర మీటింగ్ పెట్టిన కాడనేమో నాకే rythu bandhu వల్లేదే ఎప్పుడు ఇస్తావు సార్ అంటే గవర్నమెంట్ జీతాలు వడ్డంకి ఇస్తా అని చెప్పేసి బట్టి పెద్ద సార్ చెప్పిండని చెప్పేసి తుమ్మలనే చెప్తాడు. వాళ్ళ దాంట్లో వాళ్ళకే క్లారిటీ లేదు, rythu bandhu పైసలు పడ్డాయా పల్లేదా. రైతు బీమా ఏదైతే ఉన్నదో 1400 పైసలకు పైసలు ఆగస్టులో కట్టాల్సింది పోయి 734 ముందుగాలనే 734 కోట్లు ముందుగాలనే ప్రీమియం చెల్లించారు. ముందుగాల అది కూడా తక్కువ, మరి చెల్లిస్తే మొత్తం చెల్లించాల్సిందే కదా. ఆగస్టులో చెల్లించాల్సింది ఒక 2 నెలల ముందే చెల్లించాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది? 2 నెలలు కాదు, మే, జూన్, జూలై, ఆగస్టు అంటే పోయిన నెలనే 5 నెలల ముందుగాలనే చెల్లించాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది? అది కూడా సగం కట్టాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది అని చెప్పేసి ఒక సమాధానం ఇయ్యలేకపోయినరు వీళ్ళు.
మొత్తము ఈ రాష్ట్రంలోకి తెచ్చిన అప్పులు ఏం చేసిండ్రు, ఎంతగానో అభివృద్ధి చేసిండ్రు అనేది లెక్కలు చూపించాల్సిన అవసరము ఈ congress సర్కార్ మీద ఉన్నది. మొత్తం మీద KCR ప్రతిపక్షం ప్రశ్నిస్తే గాని ఇవాళ ఈ లేటు అయినా కూడా ఈ ప్రభుత్వంని ప్రతిపక్షం ప్రశ్నిస్తే గాని రైతుల ఖాతాలల్లో rythu bandhu నిధులు జమ కాని పరిస్థితి. నేను నిలదీస్తేనే congress సర్కార్ రైతుల ఖాతాల్లో డబ్బులేసింది. ఇక రైతుల రుణమాఫీ కోసం పోరాడతాం, congress మెడలు వంచుతాం, నిజామాబాద్ రోడ్ షో కార్నర్ మీటింగ్ లో brs అధినేత KCR అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. రుణమాఫీ కావాలన్నా ఇతర హామీలు అమలు కావాలన్నా brs ఎంపీలు గెలవాలే, దేవుళ్ళ కాడ ఒట్లు, KCR మీద తిట్లు తప్ప రేవంత్ చేసేది ఏమీ లేదు. సీఎంఆర్ఎఫ్ సాయం, KCR కిట్లు, విదేశీ విద్యానిధి ఇలా అన్ని ఆగిపోయినాయి. తెలంగాణకు ఏమి చేయని మోదీకి ఓటెందుకెయ్యాలే? ఈసారి కేంద్రంలో వచ్చేది ప్రాంతీయ పార్టీల ప్రభుత్వమే. తెలంగాణకు శక్తి, గలం, బలం బీఆర్ఎస్ఏ. పార్లమెంటులో తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడేది మేమే. ప్రజలు బాగా ఆలోచించి ఓటేయాలని విజ్ఞప్తి. ఇవాళ ఏదైతే మోసపూరితమైన మాటలు చెప్పుకుంటా ఇటు congress పార్టీ బీజేపీ పార్టీ ముందడికి పోతా ఉన్నారో, congress బీజేపీ పార్టీలు ముందడికి పోతా ఉన్నాయి. ఎందుకు, ఏ విధంగా ముందడికి పోతా ఉన్నాయి? ఇలా brs పార్టీకి ఓట్లు వేయాల్సిన అవసరమే లేదు మీరని చెప్తా ఉన్నారు బాజాప్తా. అది మూలకు పడ్డ పార్టీ, దానితో అయ్యేది ఏమీ లేదు అని చెప్పేసి ముందడికి పోతా ఉన్నారు. అంటే చూడుండ్రి, ఇక్కడ ఓడిపోయిన పార్టీ అని చెప్పుకొని కూడా అసలు మూలకు పడ్డది అని చెప్పేసి కూడా brs పేరెత్తింది. మొన్న మనం చూసినాం, తుక్కుగూడల సభ పెట్టుకున్నాడు ఎవరు? revanth reddy. మళ్ళా జనజాతర సభ అని మొదలు పెట్టిండ్రు. లోక్సభ ఎన్నికల ప్రచారం అక్కడి నుంచే మొదలు పెట్టిండ్రు. రైట్, 9 మంత్రులు ఆడ కూర్చుంటే 9 మంత్రులు KCR పేరెత్తంది, brs పేరెత్తంది, వాళ్ళ స్పీచ్లు ముందటికి సాగలే. అంటే అర్థం చేసుకోండ్రి, ఇక్కడ ఏమీ కాదు ఆ పార్టీతోని, ఏమీ కాదు ఆ పార్టీతోనంటే ఆ పార్టీతోనే అన్ని అయితే అని చెప్పేసి వీళ్ళే చెప్పుకుంటా తిరుగుతా ఉన్నారు. ఆ పార్టీ పేరెత్తంది వీళ్ళు ఒక్క అంశం కూడా మాట్లాడతలేరు. మీరు ఆలోచన చేసుకోవాలి కంపల్సరీ. ప్రజలు ఈసారి ఆలోచన చేసి ఓటేయాలి. ఈ 5 నెలల పొద్దుల congress పాలన ఎట్లుందో తెలంగాణ ప్రజలంతా చూస్తా ఉన్నారు. అట్లనే బీజేపీ రాష్ట్రానికి ఏం చేసిందో తెలంగాణ ప్రజలందరికీ ఎరికే. నిలదీయండ్రి, అడుగుండ్రి. ఈ బీజేపీ వాళ్ళు ఈ congress వాళ్ళత్తే ముందుగాల రెండే ముంగటే పెట్టుకోర్రి. ఈ congress వాళ్ళత్తే ఏం చేయాలనంటే ఏమాయ 6 గ్యారంటీలు 100 రోజులలోనే అమలు చేస్తామని అన్నారు కదా అని చెప్పేసి ఒకటి. వాళ్ళు దానికి చెప్పే సమాధానం ఎట్లుంటదంటే, ఇక అప్పుల కుప్ప చేసిపోయిండు యాడికేలి, యాడికేలా అమలు చేయమంటారు 6 గ్యారంటీలు అని చెప్పేసి వాళ్ళు అంటారు కదా. అప్పుడు మీరు అనాల్సింది ఏందయ్యా అంటే, మీరు ముందుగానే చెప్పిండ్రు కదా రాష్ట్రంలో అప్పులు ఉన్నాయని చెప్పేసి ముందుగానే చెప్పిండ్రు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా మాకు తెలుసు, తెలుసుకున్నాకనే మేము 6 గ్యారంటీలు అమలు చేస్తాం 100 రోజులలో అని మాట ఇస్తామని చెప్పేసి అడిగిండ్రు, చెప్పిండ్రు కదా. మరి ఇయ్యాల మళ్ళా లంక బిందెల ముచ్చట ఎందుకు ఎత్తుకున్నారు? ఆర్థిక పరిస్థితి తెలిసిన వాళ్ళే అయిరి మీరు, ముందటి నుంచి అప్పుల కుప్పాను మొత్తుకున్నోళ్ళే అయిరి మీరు. మరి ఇప్పుడెందుకు మళ్ళీ కొత్త రాగం ఎత్తుకుంటా ఉన్నారు? మీరు పాత రాగమే కదా అది, మళ్ళీ కొత్త రాగం ఈ 6 గ్యారంటీలు అమలు చేయకపోవడానికి మళ్ళీ పాత రాగం ఎందుకు వినిపిస్తున్నారు అని చెప్పేసి గట్టిగా నిలదీయండి. మిమ్మల్ని ఆపేటోళ్ళు ఎవ్వరు లేరు. ఎందుకంటే మీ బాధ్యతాయుతమైన ఓటు హక్కును మీరు వినియోగించుకొని ఇలా వాళ్ళను గద్దెనెక్కించి కూర్చోపెట్టిండ్రు కదా. మోసపూరితమైన హామీలు నమ్మి కంపల్సరీ మోసం చేసిన వాళ్ళను నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది, నిలదీయండ్రి. ఇది congress వాళ్ళ తీరు. ఇక బీజేపీ వాళ్ళు అత్తే పోయిన తాప నలుగురు ఉన్నారయ్యా, పార్లమెంటులో ఏం మాట్లాడిండ్రు, తెలంగాణ డిమాండ్లు ఏమి వినిపించిండ్రు, తెలంగాణ కోసం ఎన్ని హక్కులు సాధించుకొని వచ్చిండ్రు, కేంద్రం మెడలు వంచి కేంద్రం నుంచి ఎన్ని నిధులు సమకూర్చిండ్రు రాష్ట్రానికి అని చెప్పేసి గట్టిగా ప్రశ్నిర్రి. వాళ్ళు కరెక్ట్ సమాధానం చెప్పిండ్రు అనుకోండ్రి, ఇక ఏం చేయలేం. ఇక కరెక్ట్ సమాధానం ఎట్లా ఉండదు, ఎందుకంటే మమ్మ మమ్మ బెబ్బె బెబ్బె నత్తి నత్తి నెత్తి వలగొట్టే అవుతుంది కథ. ఎందుకంటే ఏం తీసుకురాలేరు కదా కేంద్రం నుంచి, కమ్సే కమ్ రాష్ట్ర అభివృద్ధి కోసం తోడ్పాటును అందిండ్రు అని చెప్పేసి మోడీ ముందు ఒక ప్రతిపాదన కూడా ఉంచలే. ఇలా తెలంగాణ బిల్లును పార్లమెంట్లో ఉంచినప్పుడు, అమరవీరుల గురించి పార్లమెంట్లో మాట్లాడినప్పుడు అది పార్లమెంటు వాకౌట్ చేసి మరి బయటకు వచ్చిర్రు congress నాయకులు దద్దమ్మలు. ఇలా బీజేపీ వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో యాడున్నారో కూడా తెలియదు, congress వాళ్ళు యాడున్నారో తెలియదు. అసలు తెలంగాణ ఉద్యమ వ్యతిరేకులు ఈ congress బీజేపీ పార్టీ వాళ్ళు. తెలంగాణ రాష్ట్రము ఆగమైతుంటే చూసి జబ్బలు సరుసుకునేటోళ్ళు ఈ రెండు పార్టీలోళ్ళు, ఈ రెండు జాతీయ పార్టీలోళ్ళు. ఎందుకంటే KCR వాళ్ళకు తలొగ్గలేదు, brs పార్టీ వాళ్ళకు మెడలు అంచలేదు కాబట్టి. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఏమన్నంటే భజన అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు, కానీ భజన కాదు, అసలైన ముచ్చట చెప్తా ఉన్నాం. ఇన్నొద్దులు కళ్ళు మూసుకుపోయిన జనాల కళ్ళను తెరిపిస్తా ఉన్నాం. మొత్తం మీద ఈ మోసాలను జనాలు చూస్తానే ఉన్నారు, జనాలు అబ్జర్వ్ చేస్తానే ఉన్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా మేము చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, వాళ్ళ తరపున మేము కొట్లాడుతా ఉన్నాం. మొత్తం మీద ఇదన్నట్టు.